Welcome to Metro Udayam News. Mahabubabad parliament ఎన్నికల సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి, మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్.
పాటు మరి కేంద్రంలో ఇప్పుడు మన బలరాం నాయక్ గారు మరి గెలుస్తా ఉన్నారు. మీ యొక్క అందరి సహకారంతో ఆ రోజు మరి 2004 నుంచి 14 వరకు ఈ యొక్క గిరిజన ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా గిరిజన తెగులు చేర్పించింది అమ్మ ఇందిరమ్మ. 1976 చేర్పిస్తే ఈయన గారు వచ్చారు, కేసీఆర్ వచ్చి ఏదైతే ఇందిరమ్మ చేర్పించింది, కానీ మీ జనాభా ప్రాతిపదిక పైన 10% నుంచి పైన 11% గిరిజనులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 11% గిరిజనులకి గిరిజన రిజర్వేషన్ కల్పిస్తామన్నాడు. 10 సంవత్సరాలు ఎక్కడ కూడా అవకాశం కల్పించలే, మోసపోయినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గిరిజనులకి ఏదైతే పోడు మూలకి, బీడు మూలకి, బంజర మూలకి లావణి పట్టాలన్నీ కూడా ఇచ్చింది అమ్మ సోనియమ్మ. 1975 నుంచి మొన్నటి వరకు కూడా మనం అందించాం. మరి కేంద్రంలో 2004 నుంచి 14 వరకు మన యొక్క ఇందిరమ్మ పాలనలో ఏదైతే కేంద్రంలో ఉండబడే హక్కు చట్టాన్ని మార్పించి ఏదైతే పోడు మూలకి, బీడు మూలకి అందరికీ కూడా కేంద్రంలో చట్టాన్ని తీసుకొని వచ్చి మీ అందరికీ పోడు మూలకి, బీడు మూలకి హక్కు పత్రాలు ఇచ్చాం. మళ్ళీ హక్కు పత్రాలు 2004 నుంచి 14 వరకు ఒక్క హక్కు పత్రం కూడా రాలే. బావి తవ్వుదామంటే, పూడిక తీద్దామంటే, కరెంటు పెడదామంటే ఏ ఒక్కరు కూడా సహకారం అందించలే, కేసులు పెట్టినారు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత పూడిక తీసేది కానీ, బావులు తవ్వేది కానీ, మరి పట్టా సర్టిఫికెట్ ఇచ్చేది మనం ఆ రోజు ఇస్తామన్నాం. అన్ని కూడా అమలు చేస్తాం. మీ అందరికీ ఏదైతే ఆ యొక్క కేంద్రంలో ఇచ్చిన అవకాశంతో మీకు హక్కు పత్రాలు ఇస్తే ఈ యొక్క మండలంలో ఏదైతే ఖానాపురం మండలంలో పట్టాలు లేక ఆయన ఇచ్చిన ఏదైతే రైతు బంధు కూడా రాలే, మీరు ధర్నా చేసినారు, రాస్తారోకో చేసినారు. ఏదైతే తుపాకీ రావులు అక్కడుండే ఇక్కడ ఒక తుపాకీ రావులు వచ్చిండ్రు, మనం ధర్నా చేస్తే 3 రోజుల్లో, 4 రోజుల్లో, 5 రోజుల్లో పట్టాలు ఇస్తారని చెప్పినారు. ఒక్క పట్టా కూడా రాలే. ఆ యొక్క పట్టా రాకపోవడంతో మీకు ఏదైతే రైతులకి గ్రామీణ బ్యాంకులో కానీ, వాణిజ్య బ్యాంకులో కానీ, సహకార బ్యాంకులో కూడా అప్పు వచ్చే అవకాశం లేదు, రాలేదు. మళ్ళీ మీ అందరికి కూడా హక్కు పత్రాలు ఇస్తామన్నాం. ఈ యొక్క ఎలక్షన్ కాగానే బలరాము నాయక్ గారు మరి చేతి గుర్తు మీద 50,000 ఓట్ల మెజారిటీతో మీరు గెలిపిస్తామని చెప్పి ఇప్పుడు మీరు అందరూ కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి మళ్ళీ మేము గ్రామాలకు వస్తాం, హక్కు పత్రాలు ఇస్తాం. మీ అందరికీ 2,500 రూపాయల మహిళకి ఏదైతే హక్కు పత్రాలతో పాటు ఆ యొక్క మహిళా సంఘాలకి మహిళలందరికీ కూడా 2,500 రూపాయలు రాష్ట్రం నుంచి, మరి కేంద్రం నుంచి ప్రతి మహిళకి 1,00,000 రూపాయలు నగదు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు 5 గ్యారెంటీల్లో చేర్చబడ్డాది. మహిళా సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు